ఇది రక్షిస్తోందని చెప్పాలి. దివ్య దివ్య జ్యోతి పరం బ్రహ్మ దీప సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. ఎంత అందంగా ఇచ్చారో చూడండి. రక్షణ పొందడానికి నిజంగా మహానుభావులు శయన విధి. రాత్రుళ్ళు పడుకుంటే నిద్ర పట్టట్లేదండి అంటారు కొంతమంది. అటువంటి వాళ్ళు సౌండ్ sleep అంటారే, ఆరోగ్యానికి మంచి నిద్ర పట్టాలి.
You are watching S B A Bhakti YouTube channel.
మంచి నిద్ర పట్టాలంటే ఏ ఏ మహాపురుషులను ఒక్కసారి స్మరించి పడుకుంటే గాఢ నిద్ర పడుతుందో చెప్తున్నారు. పైగా వాళ్ళ గురించి మీరు తెలుసుకుని నిద్రపోయేటప్పుడు ఒక్కసారి ఆలోచించి పడుకున్నారనుకోండి, అది సమాధి స్థితి అయిపోతుంది, విశేష పుణ్యం. అగస్త్యో మాధవశ్చైవ ముచుకుందో మహాబలః కపిలో మునిరాస్తీకః.